ఈరోజు ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో భారీ స్థాయిలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా నుంచి అంబటి రాంబాబు గారి జిల్లా అధ్యక్షులు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈనాడు పత్తిపాడు నియోజకవర్గం నుంచి కూడా ఒక అబ్జర్వర్గా ఉన్నటువంటి నేను ఈరోజు పత్తిపాడు నియోజకవర్గం నుంచి కూడా అనేక మంది జనసందోహంతో ఈరోజు ఇక్కడ రావాల్సి వచ్చింది. ఈనాడు ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారిపై ఉన్నటువంటి వ్యతిరేకత, కూటమిపై ఉన్నటువంటి వ్యతిరేకతను చాటి చెప్పే విధంగా ఈరోజు రాజకీయ పార్టీలను కూడా పక్కన పెట్టి అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, ప్రాంతాల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరగడం భారతదేశ చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారిగా అని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద చెంపపెట్టు లాంటిది. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు తన వైఖరి మార్చుకొని ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణను పెత్తందారులకు అప్పగించే కార్యక్రమాన్ని విరమించుకోవాలని, లేకుంటే కార్యక్రమాలు ఇంతకన్నా ఎక్కువ ఉద్యమంగా చేస్తామని ఇప్పటికే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తీసుకుని చేపట్టిన ఈ కార్యక్రమానికి కోటి నలభై కోటి నలభై లక్షల సంతకాలు ఈ రోజు కోటి సంతకాలు పిలుపునిస్తే ఇంకా అత్యధికంగా నలభై ఆరు నలభై ఆరు లక్షల సంతకాలు కూడా ఈ రోజు సేకరించినటువంటి పరిస్థితులు. అంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గ్రహించి వెంటనే విరమించుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.